గోంగూర ఉంటేనే బాగుంది, గోంగూర ఉంటేనే బాగుంది. హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే, ఇంకా మా అబ్బాయి అడిగాడు కదా చికెన్ బిర్యానీ కావాలి అనేసి. ఇంకా నేను నైటే చికెన్ అయితే తెప్పించేసానండి. ఇంకా పొద్దున్నే అంటే అవ్వదు కదా అనేసి ఇంకా నైటే చికెన్ తెప్పించేసి కలిపి పెడదాము. ఇంకా పొద్దున్నే హడావుడిగా నేను టైం సరిపోదండి, మా అమ్మాయికి 7:30కి బస్సు వచ్చింది కాబట్టి ఇంకా నేనైతే నైట్ తెప్పించేసాను చికెను. ఇంకా కేజీ చికెన్ అయితే తెప్పించాను. 1కి 4 సార్లు అయితే కడిగేసుకున్నానండి. పసుపు వేసుకున్నాను, చికెన్ బిర్యానీ ప్యాకెట్ ఒకటి వేసుకున్నానండి. ఇంకా మనం నైటే కలిపి పెడితే బాగా ఉప్పు కారాలు పడతాయి చికెన్కి, టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇంకా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ధనియాల పొడి ఎప్పుడు నేను ఇంట్లో ఉండిద్దండి, వేసి ఉంచుకుంటాను, మిక్సీ వేసి ఉంచుకుంటాను. అలాగా ముక్కలకి బాగా ఉప్పు కారాలు కూడా పడతాయి. నైటే మనం ఇలా మసాలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా ఉప్పు కారాలు ముక్కకు పడితే టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇంకా టేస్ట్ సరిపడంత కారం అయితే వేసుకున్నానండి. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే పిండేసుకున్నానండి. ఇంకా విత్తనాలు అవి పడితే అవి తీసేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకున్నాను చికెన్ అయితే. ఇంకా నైట్ అయితే 10 అలా అవుతుందండి టైము. ఇంకా వీళ్ళు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అక్కడ నేను కూడా ఉన్నానండి, వీడియో తీస్తుంది నేనే. ఇక్కడ మా అబ్బాయి ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా ఎన్ని అదే 1000కి ఎన్ని సున్నాలు, 1,00,000కి ఎన్ని సున్నాలు అలా రాసుకుంటూ వెళ్తున్నారు. అంటే ఇంకా చెక్ చేసుకుంటున్నారు వాళ్ళిద్దరు. అలా ఎందుకో ఒక మాట వస్తే ఆ మాట మీద ఇంకా అలా రాసుకుంటూ ఉన్నారు. మా అబ్బాయి ఏమో ఇంకా 1000కి ఒకటికి అదే 3 సున్నాలు పెడతారు కదా, అక్కడ ఇంటూ పెట్టాలి అని అంటున్నాడు. మా అమ్మాయి ఏమో మామూలుగా సున్నాలు పెట్టుకుంటా పోతుంటే అలా కాదు ఇలా అనేసి చెప్తున్నాడు. ఇంకా మా ఆయన ఉండి అంటున్నారు సున్నాకి ఎంత విలువ ఉందో తెలుసా అంటే, నేను మా అబ్బాయి అంటున్నాము ఒకటి లేకపోతే సున్నా దేనికి పనికిరాదు కదా, ఒకటి నెంబర్ ఉంటే కదా సున్నా పనికొచ్చిద్ది అనేసి మేము అంటున్నాము. ఉత్తి సున్నాకి వాల్యూ ఉండదు కదా, సున్నా పక్కన నెంబర్ ఉంటే కదా వాల్యూ ఉండేది అనేసి మేము అంటున్నాం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే శుక్రవారం రోజు పొద్దున్నే అండి. ఇంకా 6ంటికి అలా లేచాను. ఇంకా లేచి ఫస్ట్ అయితే ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే డేషా పెట్టుకుని ఫస్ట్ నెయ్యి అయితే వేసుకున్నానండి. దాని తర్వాత నూనె వేసుకున్నాను. ఒక 4 యాలక్కాయలు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకున్నానండి తాలింపులో. అది ఒక్క నిమిషం పాటు వేగినాక ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయ, ఒక 4 నిమిషాలు అలా పట్టిద్ది. దాని తర్వాత అల్లం చిన్నులపాయలు మసాలా అయితే నేను ఫస్టే వేసి ఉంచుకున్నానండి, లేదంటే హడావుడి అయిపోయేది. ఇంకా అల్లం చిన్నులపాయలు మసాలా వేసి ఒక 2-3 నిమిషాల పాటు వేగనీయాలి పచ్చి వాసన పోయేదాకా. ఆ తర్వాత పెద్ద సైజు టమాటాలు 2 వేసుకున్నాను.
టమాటాలు కూడా ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనియాలండి. దాని తర్వాత అయితే నేను పెరుగు అయితే వేసుకున్నాను. ఒక 100 గ్రాములు అలాగా పెరుగు వేసుకుని మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని, ఇంకా నైటు కలిపి పెట్టుకున్నాను కదా చికెను, ఆ చికెన్ మొత్తం అందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్నానండి. ఇంకా మూతేసి ఇంకా 15 నిమిషాలు అలా పెట్టేసుకుంటే మేము మీడియం మంట మీద దాంట్లో చికెన్లోంచి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇది అవ్వాలి, ముక్క కూడా కొంచెం ఉడకాలి. ఒక 15 నిమిషాలు అలా పెట్టేసుకుంటే అయిపోద్ది మీడియం మంట మీద. ఇంకా నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి, అదే నీళ్ళన్నీ ఇదైపోయినాయి. ఇంకా చికెన్ చూసారు కదా దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇక్కడ 1కి 1.5 ఎసరండి, మనం దేంతో బియ్యం వేసుకుంటామో దాంతో 1కి 1.5. ఇంకా టేస్ట్ సరిపోయేంత ఉప్పు అయితే వేసుకున్నానండి. చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కదా, అది ముక్కలకు పట్టినంత వరకు, ఇదైతే బియ్యానికి పట్టినంత వరకు ఉప్పు వేసుకొని ఇంకా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకా హైలోనే పెట్టేసానండి మూతేసి. మధ్య మధ్యలో 1-2 సార్లు కలుపుకోవాలి. హాయ్ చెప్పు
హాయ్
ఆంటీ, వాళ్ళు వచ్చింది 3 రోజుల నుంచి.
జల్లలు బొమ్మిడాయలు తెస్తే వద్దంటమ్మా.
చూపిమ్మా, చూపిద్దాం వాళ్ళకి. బొమ్మడాయిలు ఏంది ఏదో తెచ్చిందంట, అటువైపు వస్తే ఆంటీ తీసుకోండి, మీరు పండగ చేసుకోండి.
ఇగో బొమ్మిడాయలు, ఇగో జల్లలు
అన్నీ కొన్ని కొన్ని తెచ్చావింది.
చాలా ఉన్నాయి ఇక.
అయ్యి అయ్యి కవర్లు
ఇవంటే ఇది ఒకరికి ఇది ఒకరికి అట్ట
అడిగారా?
అడగద్దు, ఎవరిది వాళ్ళకి కవర్లు ఇచ్చేస్తా.
ఆహా, నువ్వు అలా ఇచ్చేస్తావు ఇంకా కవర్ కవరు.
ఇగో రొయ్యలు, ఏం పెద్ద రొయ్యలు, పెద్ద చేపలు ఏం లేవు, రొయ్యలే.
అదే కింద పెద్ద చేపలా? ఇంకా పైపు వచ్చేనా?
కింద రొయ్యలు ఉన్నాయి.
అదేనా?
ఇగో ఈ ఒక రొయ్యలు, పెద్ద రొయ్యలు, అడుగున సన్న రొయ్యలు ఉన్నాయి.
రేపు ఆదివారం తెస్తాక తీసుకుంటాలే జల్లలు.
ఇవి తీసుకోవచ్చు ఒకటి.
జల్ల ఇప్పుడు కూర వండుతున్నాను తీసుకుంటా.
జల్లలు, బొమ్మిడాయలు, రొయ్యలు. రొయ్యలు బాగా రొయ్యలు వేసి బిర్యానీ చేయాల్సి మరి.
నువ్వు ఏడొస్తావు? ఇప్పుడు 7 అయిపోయింది. ఈ టైంకి వచ్చి నేను తీసుకొని బిర్యానీ చేయాలి మా పిల్లలకి. ఇంకా 4 రోజుల నుంచి వానలు ఉన్నాయి కదండి. ఇంకా ఆంటీ అయితే ఇవాళ వచ్చింది, ఇంకా నన్ను తీసుకో అని చెప్తుంది. ఇంకా నేనైతే చికెన్ తీసుకున్నాను కదా, రేపు ఆదివారం తీసుకుంటా అని చెప్తున్నాను. నాకు రోజు కాఫీ ఇచ్చిద్ది అనేసి చెప్తుంది ఆంటీ ఇక్కడ. ఇంకా జల్లలు కూడా బొమ్మడాయిలు అవి తీసుకొచ్చింది. అవి అయితే ఇప్పుడు రావండి, చాలా తక్కువ. రేపు ఆదివారం తీసుకుంటాలే ఆంటీ అని చెప్తున్నాను. చూద్దాం ఆదివారం ఏం తెచ్చిద్దో. ఇంకా ఇక్కడ చూసారు కదా, 1-2 సార్లు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి బియ్యం అయితే. అంటే ఎక్కువ శాతం కలిపినా కూడా ఇరిగిపోద్ది, అన్నం అనేది ఇరిగిపోద్ది బిర్యానీ అనేది. ఎక్కువ శాతం కలపకుండా నిదానంగా 1-2 సార్లు కలుపుకుంటే సరిపోద్దండి. ఇంకా ఇక్కడ అయితే దమ్ అవటానికి పెట్టేశాను, మంచిగా దమ్ అయిపోయిందండి. ఇంకా మా అమ్మాయికి టైం అవుతా ఉంది, హడావుడి అయిపోయింది నాకైతే. ఇంకా తను బాక్స్లోకి అయితే ప్లేట్లో అయితే తీసాను.
టయానికి అవ్వదేమో అనుకున్నాను. అంటే మా అమ్మ 7:30కి వెళ్ళిపోవాలి కదా, నేను లేచింది 6ంటికి. కరెక్ట్ టయానికి అయిపోయిందండి. ఇంకా తనకైతే బాక్స్లో పెడతానికి తీశాను, ఇంకా బాక్స్ పెట్టేశాను, తనకైతే తినిపిస్తున్నాను. ఇంకా టైం అయితే అయింది, ఇంకా బస్సు వచ్చే టైం అవుతుందనేసి గబగబా తినిపించేశాను. తనైతే వెళ్ళిపోయిందండి. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి తింటా ఉన్నాడు. ఇంకా తను చెప్పాడు నాకు, ఇంకో బాక్స్ ఎగస్ట్రా పెట్టమ్మా అనేసి, వాళ్ళ ఫ్రెండ్స్ షేర్ చేసుకుని తింటాం మేము అనేసి అన్నాడు.
ఒకటి మా అబ్బాయికి, ఒకటేమో షేర్ చేసుకుంటాను. దీంట్లో అయితే ఏం చేయలేదు నేను గోంగూర అలాగా, టైం సరిపోదు కాబట్టి. ఇంకా వాళ్ళే మా అబ్బాయి వెళ్ళిపోయినాక గోంగూర ఉంటేనే బాగుండిద్ది, గోంగూర ఉంటేనే బాగుండిద్ది.
ఇంకా మా అబ్బాయి వెళ్ళిపోయినాకైతే గోంగూర అయితే చేస్తాను తర్వాతకి. గోంగూర లేకపోతే తినబుద్ధి అవ్వదు కదా. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు కామెంట్స్ అయితే ఆన్లోనే ఉన్నాయి. ఇంకా మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.